చూడండి ఫ్రెండ్స్, చల్ల చల్లగా ఉందని అచ్చచ్చగా తండ్రి తండ్రి కూతుర్లు ఇద్దరు ఎలా పడుకున్నారు. లేకండే వేడివేడిగా పకోడీ చేసి పెడతాను తిందిరిగాని. లేకండి, పనిలోంచి వచ్చి పడుకున్నాడు అనమాట ఫ్రెండ్స్. హాయ్ చెప్పు. అదే అదే అదే
Hi friends.
రండి
Hi friends.
Hi friends,
రండి. ఈరోజు సెకండ్ సాటర్డే మూలన పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు ఫ్రెండ్స్. వీళ్ళకి ఎప్పటి నుంచో స్నాక్స్ కూడా చేసి పెడతలేదు కదా అనేసి స్నాక్స్ చేద్దామని అనుకున్నాను అనమాట ఇవాళ. చూడండి ఫ్రెండ్స్, ఆకాశం మబ్బుతూ ఉంది. రాత్రి నుంచి ఇప్పుడు వరకు అలా చినుకులు పడుతూనే ఉన్నాయి, చిన్న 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 చినుకులు.
ఏంటి రోజు మాకు స్పెష స్పెషల్?
పకోడీ చేస్తున్నా, చల్ల చల్లగా ఉంది కదా, ఇవాళ ఇంటి దగ్గరే కదా ఉన్నారు పిల్లలు కూడా అనేసి పకోడీ చేస్తున్నాను అనమాట.
పకోడీలోకి ఉల్లిపాయలు వేస్తున్నావా?
ఉల్లిపాయ పకోడీ.
మరి పచ్చిమిరపకాయ ఎందుకు?
పకోడీలు ఎక్కువ తినకుండానే నోరు మంట వచ్చాయి నాకు.
నాకైపో.
పర్లేదమ్మా, నీ పకోడీ కూడా అమ్మ తినద్దే.
నేను తినేస్తాను పకోడీ. పొద్దున్న నూనె లేదనేసి నూనె తెప్పించాను కూరకి అన్నాకే. ఇంకెలా నూనె తెప్పిస్తున్నాను కదా అని ఇరవై రూపాయలు శనగపిండి కూడా తయారైతేనే సాయంత్రం అట్లు పకోడీ వేసుకోవచ్చు అన్నాను అనమాట. పచ్చిమిరపకాయలు ఎక్కువ నోరు మంట వచ్చేస్తుంది.
ఉల్లిపాయలు ఎన్ని వేసేస్తావా?
అర కేజీ ఉల్లిపాయలు వేస్తుంది అమ్మ.
ఆరు ఉండవు.
కేజీ ఉంటాయి.
ఉల్లిపాయలు కోతం అయిపోయింది. ఇలా పిసికితే ఇలా సపరేట్ అయిపోతాయి అనమాట. ఇలాగ పిండి వేస్తాను
చలి చేస్తుందా?
కొద్దిగా,
ఏంటిది?
చికెన్ మసాలా
కొద్దిగా తీసాను ఆసి చికెన్ మసాలా. అదమ్మా
చాలా
చలేస్తుందా?
మరి
కొంచెం కారం, పచ్చిమిరపకాయలు వేసాం కదా అలాగని కొద్దిగా వేస్తున్నాను అంతే. సరిపోతుంది.
చికెన్ బిర్యానీ
చికెన్ బిర్యానీయా?
మరి అది ఎలాగ ఉంది?
ముడిపలేక చేశాను ఇంకా.
మైదా పిండి, అది శనగ శనగపిండి మర్చిపోను
మైదా పిండి వేసుకుంటారా? అమ్మ డాడీకి మైదా పిండి పకోడీ కావాలంట, మన తినేద్దాం ఇదంతాను.
బాబా. షాగుతుంది వద్దు నాకు.
చాలేదు.
చేస్తాను పిండి. Hi friends, welcome back to our channel. ఇంకోండి ఆనియన్ పకోడీకి అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇప్పుడైతే పకోడీ వేస్తాను. నూనె కూడా వేడెక్కిపోయింది. చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇలాగ వేడివేడిగా ఉల్లిపాయ పకోడీ తింటే భలే ఉంటుందా. వేగిపోని మంచి కలర్ వచ్చేసినాయి కూడా.
రావట్లేదు.
మరొక వాయ వేసుకుంటున్నాను. ఇలా పిండి మొత్తం పకోడీలు వేసి ప్రిపేర్ చేస్తాను. రెడీ పకోడీ. అయ్యో ఇరవై రూపాయల పిండికి బాక్స్ అయినాయి.
కుక్ చేసా కదమ్మా,
ప్లేట్లు తెచ్చుకోండి, అందులో ఉన్నాయి బాక్స్ గిన్నె మీద మూతలు ఉన్నాయి తెచ్చుకోండి.
నేను ఇచ్చేసాను.
ఎందుకు ఇలా చూడు, ఇందులో రెండు పకోడీలు అయితే స్పూన్తో తింటారంట.
అయ్యో ప్లేట్లు తెచ్చారు, కూర్చోలాగా.
పకోడీ పంచుకుంటున్నప్పుడు పకోడీ పంచుకుంటున్నాం.
ఏంటి
మరి రెండే ఉన్నా
మీ ఇద్దరికైనా ఇందులోకి నీకు నీకు నాకు. మళ్ళీ సమానంగా పంచకపోతే దెబ్బలాడేస్తారు వాళ్ళు.
అయ్యి అదటి రెండు కదా,
ఏటమ్మా ఇంకో వేస్తున్నాను, లెక్కెట్టుకోండి. లేకపోతే ఇందులో ఈతలకు అందలేదు కానీ ఇందులో కుక్ వేసాను నేను.
లాస్ట్కి లెక్క కట్టాల్సిందే. హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు హాయ్ చెప్పు. పకోడీ తింటున్నాం ఫ్రెండ్స్, మీరు పకోడీ తింటున్నారా?
నేను చెప్పాను.
సలసలగా ఉంది కదా వాతావరణం అని అడుగు. అడుగమ్మా, నువ్వు తిన్నది కదా.
నేను
తింటాను.
బాగున్నాయి
బాగున్నా ఫ్రెండ్స్.
ఉల్లి పకోడీ, క్రిస్పీ క్రిస్పీ ఉల్లి పకోడీ.
హాయ్ చెప్పండి అందరూ.
Hi friends,
hi friends,
hi friends.
చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడి క్రిస్పీ క్రిస్పీ onion pakodi. ఇంకో నీకే దెబ్బ దిగాను.
ఇది అన్నీనా? చాలు అక్కడ ఇట్టు.
ఎలా ఉన్నాయి?
బానే సరిపోయింది.
ఉప్పు సరిపోయిందా?
అవి మా బాగుంది.
నాలుగు ఉప్పు తింటుంది.
సరిపోనే
అప్పుడు
ఇవాళ వాతావరణం అనుకూలంగా లేదు కాబట్టి ఉండవా?
ఏ మధ్యాహ్నం వండుదాం అనుకున్నాను కానీ మీ తింటే అన్నం తినరు అనేసి సందడి ముట్లు వండుదాం నేను ఆగిపోయాను అనమాట.
పక్కన
బాగున్నా
నా కింద పడిపోయింది.
వండుకును
పక్కన.
పక్కన నడిచేది.
కుక్క తింటుంది అలా ఎలాగ.
బాగున్నా.
పొద్దున్న నుంచి ఒక లెక్కన కురుతుంది వాన.
అలా తడితేనే పని చేసాడు మా హస్బెండ్.
పడుకున్న వాళ్ళు లెగ్గొట్టు వీడియోది వీడియోది అంటుంది.
వీళ్ళు ఒకసారి బాధ ఎత్తున్నారు, ఒకసారి బాధ ఎత్తలేదు వీడియో. నాకు నేను తీయనాకేమో పెద్ద స్టాండ్ పోయింది కదా, మరి దీదేమో కుదరలేదు,
చలో
కొంత ఉంటుంది.
కొంత ఉంటుంది
తిను.
తింటాంలే. మంట పోలేదు ఇంకా, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పిసుకుని మూలన్న.
రెండు పచ్చిమిరపకాయలు కదా వేసా.
మూడు మూడు అంటే ఒకటి చిన్నదైనా రెండేమో కొంచెం చిన్న.
నేను రెండే చూశాను.
నేను ఒకటే చూసాను. ఒకటే.
ఎన్ని పచ్చిమిరపకాయలైనా ఘాటు ఘాటే కదా, చేతి మీదగా మండుతుంది.
ఇంగో నువ్వు వండావు కదా నీకోసం.
ఓకే ఫ్రెండ్స్, చల్ల చల్లగా ఉన్నదనేసి మేము వేడివేడిగా onion pakodi అయితే వేసుకుని తిన్నాము. మీరు చల్ల చల్లగా ఉన్న వాతావరణంలో ఏ స్నాక్స్ అయితే తింటారో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.